చూద్దాం వీడియో అంటే ఎవరు పంపించలేదు.
కృష్ణార్పణం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తిరుమల తిరుపతి దేవస్థానములు ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ద్వారా మన శ్రీకృష్ణ దేవాలయంలో రెండవ సంవత్సరము తిరుప్పాసురం ప్రవచనాలు జరుపుకుంటూ ఉన్నాము. నిన్నటి వరకు 26 పాశురంలోని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు 27వ పాశురంలో మనం ప్రవేశిస్తున్నాము. ముఖ్యంగా నిన్న ఎవరైతే ఈ దేవాలయంలో వాలంటీర్స్గా స్వచ్ఛందంగా పనిచేసి భక్తులకు సహకరించినటువంటి వారందరూ ఉన్నారో వారందరికీ కూడా దేవాలయం కమిటీ తరఫున ముందుగా వారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఒక అర్చకుడితోటి కానీ, ఒక చైర్మన్ తోటి కానీ, ఒక కమిటీ మెంబర్ తోటి కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి కావు. 10 మంది చేస్తే తప్ప పూర్తి కాదు. అందులో మనకి చాలా పుణ్యం కూడా లభిస్తుంది. ఒక సేవ అంటాము, రకరకమైన సేవలు అంతే, అది ఆ విధంగా ఉంటుంది. ఇక 27వ పాశంలో ప్రవేశించబోతున్నాము. 26 పాశం పూర్తయ్యాయి. నిన్నటి పాశురాన్ని చెప్పాను, చాలామంది మనకి బయట విన్నారు. రెగ్యులర్గా వచ్చేవాళ్ళు అందులో విశేషాలని వినలేదు కాబట్టి కొద్దిగా ఆ విశేషాలు చెప్పి 27వ పాశంలో ప్రవేశిస్తాను. ఈ గోపబాలికలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి చేరారు. సింహాసనం మీద కూర్చోమన్నారు, కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఏదైతే అడగాలో అడగడం మర్చిపోయి ఆయన్ని మంగళం పాడారు. నువ్వు అలా చేసేవయ్యా, ఇలా చేసేవయ్యా, ఇంత కష్టపడ్డావు, అంత కష్టపడ్డావు, ఆ త్రివిక్రమావతారంలో వామనావతారంలో 3 అడుగులు నుంచి 3 లోకాలు తిరిగితే నీ పాదాలు కందిపోయాయి. అలాగే రామాయణంలో అయోధ్య నుంచి వనవాసం నుంచి ఆ లంక దాకా నడిచావు, అప్పుడు నీ పాదాలు కందిపోయాయి. అలాగే ఈ కృష్ణావతారంలో అనేకమైన లీలలు చేశావు, ఆ తర్వాత పూతన సంహరించావు, శకటాసురుని సంహరించావు. ఆ చిన్న వయసులోనే ఆ చిన్న పాదంతో ఆ బండిని తన్నావు, ఆ పాదానికి మంగళము. అలాగే వత్సాసురుడు, కపిత్తాసురుడు అనేటువంటి రాక్షసులు ఉంటారు, వాళ్ళని సంహరించావు, అటువంటి శౌర్యానికి మంగళము అని 24వ పాశంలో అటువంటి మంగళాలను పాడి ఆ తర్వాత సరే మంగళం సందర్భం తర్వాత నీకేం కావాలో కోరుకోండి అని అడుగుతాడు. అడిగితే మళ్ళీ వాళ్ళు ఆయన పొగుడుతారు, నువ్వు అక్కడ పుట్టావు, ఇక్కడ పెరిగావు, అది ఇది అని చెప్పేసి అని. అదంతా కాదు, ఏం కావాలో కోరుకోండి అంటే నిన్నటి పాశంలో వారు కొన్ని కోరుకుంటారు. ఏం కోరుకుంటారు అంటే వాళ్ళకి భగవంతుని దగ్గర ఉండే వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ వస్తువులని వారు కోరుకున్నారు. ఏమిటి ఆ వస్తువులు? మొట్టమొదటి వారు ఏమన్నారు, ఆయన చేతిలో శంఖం ఉన్నది, అటువంటి తెల్లని శంఖాలు చాలా కావాలన్నారు. ఆ శంఖాల తర్వాత మేము భగవంతుని చేరాము, ఆయన దర్శనం అయ్యింది అని 10 మందికి తెలియజేయడానికి ఒక పెద్ద బాజా కావాలి అని అడిగారు. ఒక మంగళ దీపము భగవంతుడు చూడాలి అంటే ఏం కావాలి? జ్ఞానదీపం కావాలి. ఆ జ్ఞానదీపాన్ని మంగళ దీపము అన్నారు. అటువంటి మంగళ దీపం కావాలి. ఇక నీ వద్దకు వచ్చినప్పుడు మాకు బయట మంచుపడి చాలా ఇబ్బంది పడ్డాము, కాబట్టి ఒక చాందిని పైనుంచి ఒక తెర లాంటిది అది కావాలి. మేము వస్తున్నాము అని తెలియడానికి ఒక ధ్వజం కావాలి అని కొన్ని వస్తువులు వారు అడగడం జరిగింది. అడిగితే ఆయన ఏమన్నారు, సరే శంఖాలు అన్నారు, ఇటువంటి శంఖాలు చాలా లేవు, దాన్ని ఇచ్చేస్తాను తీసుకోండి అన్నాడు. ఇంకా కావాలన్నారు. ఇంకా కావాలంటే ఆరవ పాశురంలో వెళ్ళేవిలి శంఖన్ అని చెప్పేసి అని ఒక శంఖాన్ని చెప్పారు, శంఖధ్వని అని చెప్పారు. ఆ శంఖాన్ని తీసుకోండి అన్నాడు. ఇంకా అన్నారు, అంటే నేను అడవికి వెళ్ళినప్పుడు ఈ పశువులు మేతకు వెళ్ళినప్పుడు మృగాలు రాకుండా ఉండడానికి ఒక బూర ఉన్నది, సౌండ్ చేసేటువంటి శబ్దం చేసే బూర ఉన్నది, ఆ బూర ఇస్తాను తీసుకోండి అని 3 వస్తువులు ఇచ్చాడు. ఆ తర్వాత ఢంకా కావాలన్నారు. ఢంకా కావాలి అంటే ఆ త్రివిక్రమావతారంలో వామనావతారంలో ఎప్పుడైతే బలిచక్రవర్తి దగ్గర రాజ్యాన్ని తీసుకున్నాడో ఆ విజయాన్ని చాటిస్తూ జాంబవంతుడు పెద్దగా ఒక ఢంకా బజాయించాడు, అది ఉంది తీసుకోండి అన్నాడు. ఇంకోటి కావాలన్నారు. రామాయణంలో రావణాసురుని సంహరించిన తర్వాత అదే జాంబవంతుడు విజయాన్ని చాటిస్తూ ఇంకో ఢంకా బాజాడు, అది ఉంది తీసుకోండి అన్నాడు. మరి శంఖాలు మూడయ్యాయి, ఇవి రెండే అయ్యాయి, మూడోది కావాలి అంటే నేను మీతో కలిసి నాట్యం చేసేటప్పుడు నడుము కట్టుకుని చిన్నగా కొట్టేది చిన్నది ఉంది, ఒక డోలు లాంటిది, అది ఇస్తాను తీసుకోండి అని ఆ మూడు ఇచ్చేశాడు. ఆ మూడు ఇచ్చిన తర్వాత మాకు మంగళదీపం కావాలి అన్నారు. అంటే మంగళదీపం అంటే ఇంకా లక్ష్మీదేవిని తీసుకోకండి అని చెప్పేసి లక్ష్మీదేవిని ఇచ్చేశాడు. ఇంకొకటి ద్వయం కావాలన్నారు. ద్వయము అంటే గరుత్మంతుడు. మనకి వైష్ణవాలయాల్లో ధ్వజస్తంభానికి గరుత్మంతుల్ని ఈ ఉత్సవాలప్పుడు వేస్తుంటారు, పంపిస్తుంటారు. ఆ గరుత్మంతుడు తీసుకోండి అన్నారు. ఎందుకంటే గరుత్మంతుడు వస్తున్నాడు అంటే పైన విష్ణుమూర్తి ఉన్నాడని అర్థం. మామూలుగా కొత్తగా ఆయన ఏమీ గాలికి తిరగడు కదా, పెట్రోల్ వేసుకునే పని లేదు, కారు వెళ్ళి ఏదో వెళ్ళడానికి. గరుత్మంతుడు వెళ్ళాడు అంటే తప్పకుండా ఆయన పైన విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉండవలసిందే. మరి గరుత్మంతుడు తీసుకోండి అన్నాడు. ఇంకా ఒకటి ఏమడిగారు, చాందిని అడిగారు. మరి చాందిని అడిగితే ఆదిశేషుడు ఉన్నాడు కదా, నాకు మధుర నుంచి అక్కడికి నందవ్రజానికి వెళ్ళినప్పుడు పైన గురువుగా ఆయనే ఉన్నాడు అని చెప్పేసి అంటే ఆయన నేను వెళ్ళను అన్నట. నేను వెళ్తే ఎట్లానయ్యా, నువ్వు పడుకుంటే నేను చెయ్యను, అలాగే కూర్చుంటే సింహాసనాన్ని శేషవాహనము అని అంటారు, శేషశయనము అంటారు. అంటే ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువుకి అటు శయనము అవుతాడు, ఇటు అలాగే ఆసనము అవుతాడు.
అందరికీ జై శ్రీమన్నారాయణ.
నేను వెళ్ళను, వెళితే ఎలా అవుతుంది అని చెప్పేసి అంటే అప్పుడు ఆయన సరే, నేను కట్టుకునే పీతాంబరం ఉంది కదా, ఆ పీతాంబరం ఇస్తాను తీసుకోండి అన్నాడు.
జై శ్రీమన్నారాయణ.
అయిపోయింది, మీరు వచ్చిన పని పూర్తయింది. భగవంతుని దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా వాళ్ళు లాక్కున్నారు, మొత్తం లాగేసుకున్నారు. ఆయన దగ్గర ఏమీ లేవు. ఇంకా ఏం కావాలన్నారు. ఈ పాశురంలో ఏం కావాలో వారు చెప్తున్నారు. ముందుగా ప్రార్థించి పాశురాన్ని అనుసంధానం చేసుకుని పాశురంలోకి వెళ్దాము. నీలాతుంగస్తన గిరితటీ వృత్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం తం శృతిశతస్థిత సిద్ధమధ్యాపయంతి గోచిష్టాయాం రజనిగళితం యావరాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం பின்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி இருள் வல்ல பல்வளையாய் நாடினே வேங்கடவர்க்கு வெண்ணை இது என்ன இம்மாற்றம் நாங்கடவா வண்ணமே நல்கு. 27వ పాశురం. கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புலப்புகளும் பரிசினால் நன்றாக சூடகமே தோல்வளையே தோடே சிபிப்பூவே பாடகமே எந்தனைய பல்கனும் யாம் அணிவோம் அடை உடுப்போம் அதன் பின்னே பார்த்தோர் மூடனை பேதும் முழங்கை வழிவார கூடி இருந்து குளிர்ந்தேலோரெம்பாவாய். ఇంకా ఏమంటున్నారంటే, నీకు కొన్ని లక్షణాలు ఉన్నాయ్యా. ఆ లక్షణాలు ఏమిటి అంటే, నీతో చేరము అని ఎవరైతే మొండి పట్టు పట్టుకొని భీష్మించుకుని కూర్చుంటారో వారిని నీ కళ్యాణ గుణాలతోటి జయించేవాడా అన్నారు. చేరము అనేవాడిని ఏదో ఒక విధంగా జయిస్తాడు, చేరితాను అనేవాడిని ఆశ్రయంతో ఆదరిస్తాడు, వాత్సల్యంతో వారిని ఆదరిస్తాడు. అటువంటి పరాక్రమాలు కలిగినటువంటి వాడా అని నీ దగ్గర మేము ఇవన్నీ పొందాము, ఇంకా కొన్ని గౌరవాలు పొందాలన్నది అని అన్నారు. అయితే ఈయన చేరని వారిని ఎవరిని ఆయన తన దగ్గరికి చేర్చుకున్నాడు? హిరణ్యకశిపుడు. హరి ఎక్కడ అన్నాడు, లేడు అన్నాడు. కానీ చిట్ట చివరికి కనిపించాడు, ఒక రూపంలో కనిపించి మోక్షాన్ని ఇచ్చాడు. రావణాసురుడు చేరలేదు, ఆయనని జయించాడు. చేరిన విభీషణుడికి పట్టం కట్టాడు. అలాగే చేరినటువంటి వారిని సంహరించాడు. చేరిన సుగ్రీవుని ఆదరించాడు. చేరినటువంటి పాండవులని ఆదరించాడు. చేరనటువంటి దుర్యోధనాదులను సంహరించాడు, అంటే జయించాడు. ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి. రావణాసురుడు కానీ, కంసుడు కానీ, ఈ కౌరవులు కానీ, అలాగే హిరణ్యకశిపుడు కానీ, వీరందరూ ఇక్కడ పరమ దుర్మార్గులుగా చలామణి అయినా మనము చెప్పుకున్నా మరణానంతరము వారికి ఏం జరిగింది? వారు ఎక్కడికి వెళ్ళారు? స్వర్గానికి వెళ్ళారు.
అంటే ఈ జీవితంలో సుఖం లేదు, కానీ పరమలో వారికి సుఖం ఉంది. ఎందుకు పరమలో సుఖం ఉంది? సాక్షాత్తు భగవంతుని చేతిలో నుండి వదిలిపెట్టబడినటువంటి ఆ శంఖమో చక్రమో బాణమో ఆయుధమో దాని ద్వారా వారు మరణించారు. అంటే ఆయనకు సంబంధించినటువంటి ఆ ప్రస్తుత పరిస్థితులు చెప్పాలంటే రేస్, ఆ రేసు వెళ్ళడం వల్ల అవి కూడా ఎలా వెళ్ళాయి? భరించలేనటువంటి శక్తితో వెళ్ళాయి కాబట్టి మరణించారు. మనకి కూడా కరెంటు షాక్ కొడితే ఏమవుతుంది? ఒక్కోసారి చెయ్యిపోతుంది, ఏలుపోతుంది, చెయ్యిపోతుంది, లేకపోతే మనిషి కూడా పోతాడు. ఎలా దాని తీవ్రతను బట్టి ఆ విధంగా ఉంటుంది. అలా భగవంతుని యొక్క తీవ్రత కూడా ఎక్కువగా ఉంది కాబట్టి వారు ఈ శరీరాన్ని వదిలిపెట్టారు. కానీ చక్కగా వైకుంఠానికి లేదా పరమపదానికి వాళ్ళు వెళ్ళిపోయారు. భారతంలో మన చిట్ట చివరిలో ఈ ధర్మరాజు వీరందరూ పంచపాండవులు సశరీరంగా స్వర్గానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి అక్కడ దుర్యోధనాదులు అందరూ కూడా హాయిగా స్వర్గ సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. ధర్మరాజు అంటాడు, ఏంటిది మేము ఇంత కష్టపడితే ఇలా వచ్చాము, వారు అప్పటికే వచ్చేసి అంటే, లేదు లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత మరణించిన తర్వాత మరణాంతాన్ని వైరాన్ని, మరణించిన తర్వాత వైరం ఉండదు, వారందరూ స్వర్గంలో అమరులయ్యారు, అమరులయ్యి వారి విధంగా వచ్చారు అని చెప్పేసి అక్కడ నచ్చ చెప్తారట. మనకి భారతంలో చిట్ట చివరిలో కనబడుతుంది ఆ విషయం. అలా ఎవరైతే కూడరో వారందరినీ కూడము అని అన్నటువంటి వారిని, భీష్మించుకున్న వారిని నీ పరాక్రమాల చేత లొంగ తీసుకుంటావు, నీ వారిని చేసుకుంటావు. ఒకటి అంటే నువ్వే వారిని దగ్గర రప్పించుకుంటావు. ఎవరైతే వస్తారంటారో వారిని ఆశ్రిత వాత్సల్యంతో నిన్ను దగ్గర చేసుకుంటావు, నీ యందు మనస్సును కేంద్రీకరింపజేస్తావు, నీ మీద ఇష్టాన్ని కలగజేస్తావు, వారికి జ్ఞానాన్ని ప్రసాదిస్తావు. ఆ విధంగా సన్మార్గంలో వారిని నీవు తరింపజేస్తావయ్యా అని అన్నారు. అన్న తర్వాత సరే ఇంకా చాలా మాట్లాడుతున్నారు, మరి మీకు ఇంకా ఏం కావాలో చెప్పండి అంటే, మాకు కొన్ని వస్తువులు అవసరం ఉన్నాయి, మేము నిన్ను చేరాలి అనేటువంటి ఆతృతతోటి నెయ్యున్నాం, పాలున్నాం, నాట్కాలే నీరాడి మయి తెలుదోం నలన్ మలరిటున్నాం ముడియోం చెయ్యాలన్న చెయ్యోం అని చెప్పేసి రెండో పాశంలో చెప్పుకున్నాము. నీ దగ్గరికి రావాలనే ఆతృతతోటి సమయం లేదు కాబట్టి కళ్ళ కాటుక పెట్టుకోలేదు, నెత్తిన పూలు ముడుచుకోలేదు, అలంకారాలు చేసుకోలేదు, ఉన్నది ఉన్నట్టుగా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాము. ఎందుకంటే సమయం సరిపోదు, అవన్నీ చేసుకుంటూ కూర్చుంటే అక్కడ బస్సు వెళ్ళిపోతుంది, ట్రైన్ వెళ్ళిపోతుంది, చేరే సమయానికి చేరము. కాబట్టి అవన్నీ వదిలిపెట్టాము, నిన్ను చేరాము. చేరిన తర్వాత మళ్ళీ ఇదే దేవ్యమోహంతో వస్తే ఎలానయ్యా నీ దగ్గరికి మళ్ళీ బాగా రావాలి కదా. అయితే ఇప్పుడు మేము త్యజించాము కాబట్టి మా అంతలో మేము మళ్ళీ అలంకరించుకుంటే భావ్యం కాదు, నువ్వే ఇవ్వాలి. మేము ఏదైతే వద్దనుకున్నామో దాన్ని నువ్వు మాకు ప్రసాదించాలి. ఆ విధంగా మాకు కర్ణపుష్పాలు, దండకడియాలు, కాళ్ళకి పాద మంజీరాలు, దుద్దులు, హస్తాభరణాలు ఇవన్నీ కూడా మాకు సమర్పించాలి. నీవే ఇవ్వాలి, నీవే తొడగాలి, స్వయంగా నీతోటి ఉండాలి. అలాగే నువ్వు మంచి వస్త్రాలు ఇస్తే, హడావిడిలో మేము ఏదో వచ్చేసాము, సరైన వస్త్రాలు కూడా కట్టుకోలేదు, మంచి వస్త్రాలు భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు ఏ విధంగా రావాలి అనేది కూడా గోదాదేవి పాశురంలో మనం చెప్పింది అనుకోవాలి. అంటే ఏదో వస్తున్నాము అని చెప్పేసి అని నెత్తి సరిగ్గా తుడుచుకోకుండా నీళ్లు గారుతూ ఉంటే హడావిడిగా హడావిడిగా కాకుండా మనము ఎవరింటికైనా ఒక పేరెంటానికో పెళ్లికో వెళితే ఎలా వెళతామో భగవంతుని దగ్గర కూడా ఆ విధంగానే వెళ్ళాలి అని చెప్పేసి. అయితే మేము అలా రాలేదు కాబట్టి ఇక్కడ నీకోసమే శ్రమించాము కాబట్టి నీ బాధ్యతనయ్యా మాకు ఆ విధంగా ఇవ్వడము అని ఈ గోపబాలికలు ఈ పాశురమును అడిగారు. ఇక్కడ ఆధ్యాత్మికంగా ఏంటి అంటే కొద్దిగా శృంగారపరంగా చెప్పారు. ఒకసారి మేము నిన్ను గనక కౌగిలించుకున్నప్పుడు నీ భుజాలకి ఆభరణాలు ఉన్నాయి, మా భుజాలకు లేవు. నీ చేతులకు ఉన్నాయి, మా చేతులకు లేవు. నీ పాదాలకు ఉన్నాయి, మా పాదాలకు లేవు. నీ చెవులకు ఉన్నాయి, మా చెవులకు లేవు. మరి సమన్వయము సమానత్వం ఉండాలి కదా, కాబట్టి ఇవ్వండి అనేది బాహ్యంగా. ఆధ్యాత్మికంగా ఏంటి అంటే చెవులకు కర్ణపుష్పాలు అన్నారు. చెవులకు కర్ణపుష్పాలు ఏంటి? ఏదైతే మంచి మాటలు భగవంతునికి సంబంధించిన మాటలు వింటామో అటువంటివి కర్ణపుష్పాలు. ఏదైతే భగవంతునికి సంబంధించినటువంటి విషయాలను మనం భుజాల మీద మోస్తూ ఉన్నామో, భుజాల మీద అంటే మనసులో మోసినా భుజం మీద మోసినట్లే. కాబట్టి అటువంటి మంచి విషయాలను భుజాల మీద మోస్తూ ఉండాలి. అలాగే పాద మంజీరాలు, ఆ పాదాలు పుణ్యం చేసుకుంటాయి అంటే భగవంతుని ఎక్కడ ఉన్నాడో ఆయన వైపు అడుగు వేస్తూ ఉంటే అవి పుణ్యం చేసుకుంటూ ఉంటాయి. మనకి ప్రహ్లాద చరిత్రలో ఒకటి ఉంటుంది కదా, మనకి భగవంతుని పాడని నోరు నోరు కాదు అని ఒక పద్యం మనకు ఉంటుంది. ఆ విధంగా హరిని పూజించు చేతులే చేతులు అని చెప్పేసి, అంటే మన శరీరంలో ఏదైనా సరే చేతులు కానీ కాళ్ళు కానీ నోరు కానీ చెవులు కానీ ప్రతిదీ కూడా భగవంతుని యందు నిమగ్నమై భగవంతునికి సమర్పించినటువంటిది, భగవంతునికి సంబంధించినటువంటి విషయాన్ని అవి అనుసంధానం చేసుకుంటేనే వాటికి పరిపూర్ణత లభిస్తుంది తప్ప లేదు అనేటువంటిది. కాబట్టి ఆధ్యాత్మికంగా మా శరీరం మొత్తం కూడా భగవత్మయము కావాలి అని మనకు ఒక విధంగా చెప్పినట్టు. సరే అవి ఇస్తాను అన్నాడు. ఇంకంతేకాదు, నీతో కలిసి మేము భోజనం చేయాలి, భుజించాలి. ఆ భోజనం కూడా ఎలా ఉండాలి? ఇంకాసేపటికి వాళ్ళు చేస్తారు. ఇక్కడ మనకి ఉంటుంది పాల పాయసము. గురువాయూరులో పాల పాయసం అని ఉంటుంది మనకి. ఒక డబ్బాలో ఇస్తారు, మొత్తం పాలు ఉంటాయి, అడుక్కు 5-6 మెతుకులు ఉంటాయి మామూలుగా పాల పాయసం అని చెప్పేసి అని వాళ్ళు ప్రసాదం అదే ఇస్తారు అక్కడ బయట అమ్మితే తీసుకొచ్చేటువంటిది. అది వీళ్ళు ఏమంటున్నారు, అటువంటి పాయసం నీతో కలిపి తాగాలి అంటే ఏమంటే అది తాగేటప్పుడు దానిలో విపరీతంగా నెయ్యి పోసి ఆ నెయ్యి కూడా మోచేతి నుంచి కారుతూ ఉండాలి అన్నారు. అంటే ఇక్కడ నెయ్యి అనే దానికి మనము 5, 6, 7, 8, 8, 9వ పాశురం, 8వ పాశురం అనుకుంటాను, 7వ పాశురంలో పంచతైర్ అని చెప్పేసి వాళ్ళు చల్లలు చిలుకుతూ ఉంటారు. చల్ల చిలికేటప్పుడు నెయ్యికి ఉండేటువంటి విశేషం మనం చెప్పుకున్నాము. ఒక రోజు ఉండేది పాలు, 2 రోజులు ఉండేది పెరుగు, 3 రోజులు 4 రోజులు ఉండేది మజ్జిగ, ఆ ఒక వారం రోజుల పాటు ఉండేటువంటిది వెన్న, అన్నిటికంటే ఎక్కువ కాలం ఉండేది నెయ్యి. అంటే ఏంటిది, నెయ్యి కారుతూ ఉండాలంటే నెయ్యి అనేటువంటిది ఎక్కువ కాలంగా ఉండేటువంటిది ఒకటి. తర్వాత వెన్న చాలా మెత్తగా మృదువుగా ఉంటుంది. ఎవరి మనసైతే వెన్నలాగా మృదువుగా ఉంటుందో అక్కడ పరమాత్మ నివసిస్తాడు. వెన్న దొంగ, వెన్న దొంగ అంటే వెన్న ఎక్కడ ఉంటే వెన్న దొంగ అక్కడ ఉంటాడు. మరి మనం మనస్సు వెన్న కనుక అయినట్లుంటే ఆయన వచ్చేస్తాడు. కాబట్టి ఆ విధంగా అటువంటి ఎక్కువ కాలం ఉండేటువంటిది ఏదైతే ఉందో అంటే పరమాత్మను చేరడానికి ఇవన్నీ కూడా ఒక స్థితులు. మజ్జిగను బాగా చిలకాలి, పాలు కాగబెట్టాలి, పెరుగు కావాలి, మజ్జిగ చిలకాలి, దాన్ని వెన్న తీయాలి, నెయ్యి చెయ్యాలి. అంటే మన మనస్సు కూడా ఆ విధంగా మధించాలి. ఇలా మధించగా మధించగానే కష్టాలు, సుఖాలు, పాపాలు, పుణ్యాలు అన్నీ పెట్టి మధించగా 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 చిట్ట చివరికి మనిషి యొక్క మనస్తత్వం అనేది భగవంతుని మీద అనుసంధానం అవుతుంది. ఆ విధంగా అనుసంధానం కావడానికి ప్రతీకగా వారు ఆ పాయసాన్ని నీతో కలిపి మేము కలిపి స్వీకరించాలి, ఆనందంగా ఉండాలి. అంటే వీరు చిట్ట చివరికి కోరుకున్నది ఏమిటంటే ఏమీ లేదు, మొత్తం కూడా మా శరీరము మనస్సు మొత్తం కూడా నీతో అనుసంధానమై ఉండి నీకు సంబంధించిన విషయాల మధ్య మాత్రమే ఆసక్తి కలిగి ఉండాలి, వేరే మీద మనకు కోరిక లేదు అని ఈ పాశురంలో గోదాదేవి. ఇక రేపటి పాశురము చాలా ముఖ్యమైనటువంటిది. ఆయన అడుగుతాడు, మరి ఇవన్నీ అడుగుతున్నారు, మీకు అటువంటి అర్హత ఉన్నదా అంటే చాలా చమత్కారంగా అర్హత ఉన్నదా లేదా అనే విషయాన్ని రేపటి పాశురములో వారు చెప్పడం జరుగుతుంది. ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. భగవంతుని చేరడానికి అనేక ఉపాయాలు ఉంటాయి. ఉపాయము అంటే భక్తి మార్గము, జ్ఞాన మార్గము, కర్మ మార్గము, ఇంకో మార్గము, నాలుగు మార్గాలు భగవద్గీతలో మనకు చెప్పారు. ఏ మార్గంలో వెళ్ళినా అలా వెళ్ళవచ్చు. కామోత్కంఠత గోపికలు భయమునను కంసులు వరి వైరిక్రియా సామగ్రిని శిశుపాల ముఖ్య లుపతులు సంబంధులై వృష్టులు అని ఈ కంసులు తర్వాత కంసులు మిగతా వారందరూ కూడా వైరి మార్గంతో హరి లేడు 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 అని ఆయన చేరారు. అలాగే మునులందరూ కూడా ఉన్నాడు అని జపం చేస్తూ ఆయన చేరారు. ఈ పాండవులందరూ కూడా స్నేహంతో ఆయన చేరారు. ఇలా రకరకాలుగా ఆయన చేరుతూ ఉన్నారు. యాదవులు వారి సంబంధంతో ఆయన అక్కడ పెరిగాడు కాబట్టి ఆ పెరగడం సంబంధంతో వాళ్ళు నిన్ను చేరారు. ఎలానైనా సరే భగవంతుడు చేరవచ్చు, అనేక మార్గాలు ఉంటాయి. కానీ చేరేటువంటి మార్గంలో అది సుఖమైన మార్గమా కష్టమైన మార్గమా? మనం ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళాలి, 4 రకాల 5 రకాల ట్రైన్లు ఉంటాయి. వెంకటాద్రి ఉంటుంది, నారాయణాద్రి ఉంటుంది, పద్మావతి ఉంటుంది, వందే భారత్ ఉంటుంది. బస్సులో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, సైకిల్ మీద వెళ్ళొచ్చు, స్కూటర్ మీద వెళ్ళొచ్చు. ఆ ట్రైన్లో కూడా 4 క్లాసులు ఉంటాయి, ఏ క్లాసులోనే వెళ్ళవచ్చు. మరి అన్ని మార్గాలే. ఎవరు ఏ మార్గంలో వెళితే సుఖంగా ఉంటుంది, ఏ మార్గంలో వెళ్ళాలి అనేటువంటిది అది అటువంటి మార్గాలు. కాబట్టి ఆ మార్గాల్లో ఉపాయము ఉపేయము అంటారు. ఉపాయము ఉపేయము అంటే ఎటువంటి మార్గంలో వెళ్ళాలి? ఉపాయం అనేటువంటి మార్గం ఒకటి, అటువంటి దాన్ని ఉపాయం అన్నారు. చేరేదాన్ని ఉపేయము అంటారు. ఉపేయము అంటే చేరేటువంటి మన డెస్టినేషన్ ఏదో దాన్ని ఉపేయము అంటే మనము చేరేటువంటిది ఏంటి? భగవంతుని చేరాలి, అది ఉపేయము. మరి ఉపాయం ఏంటి? ఇవన్నీ మార్గాలు. ఈ మార్గాల్లో గోపబాలకులు ఎన్నుకున్న మార్గం ఏమిటి అంటే ఆ ఉపాయము కూడా శ్రీకృష్ణుడే, మాదేం లేదు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
మమ్ములను నీవే నీ దగ్గరికి రప్పించుకో అంటే ఉపాయము ఆయనే, ఉపేయము ఆయనే, మొత్తం కూడా తన మీదనే భారం వేసి వీరు ఉండేవారు గోపబాలికలు. పూర్తిగా గోదాదేవి ఈ మొత్తము మనకి ఈ తిరుప్పావైలో చెప్పింది ఏమిటి అంటే, అనేక మేమేదో ఉపాయం చేసుకోవడం కాదయ్యా, ఉపాయం కూడా నీవే, ఉపేయము నీవే, రెండు నీవే. అంటే మమ్మల్ని దరిచేర్చే బాధ్యత నీదే. అనన్యా చింతయంతోమా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నువ్వే చెప్పావు కదా భగవద్గీతలో, ఎవరైతే వేరే విషయాల మీద ఎటువంటి చింత లేకుండా అనన్యా చింతయంతోమా ఏ జనా పర్యుపాసతే, ఎవరైతే నన్ను ఉపాసిస్తూ ఉంటారో వారి యోగక్షేమం నేనే చూస్తానన్నాడు. కాబట్టి మనం అనుకుంటాము తాపత్రయపడుతూ అది నేను చేస్తున్నాను, ఇది నేను చేస్తున్నాను, ఇది నేను చేస్తున్నాను. మనం కొన్ని అనుకున్నా ఎందుకు కావు, కొన్ని అనుకోకుండా ఎందుకు అవుతాయంటే అవన్నీ కూడా భగవత్ సంకల్పము అనేటువంటిది ఆ సంబంధించినటువంటి ఆ సారాన్నే గోదాదేవి మనకి తిరుప్పావైలో మొత్తంగా చెప్పింది. రేపు 28వ పాశ్రమ విశేషాన్ని తెలుసుకుందాము. ఇప్పటిదాకా విన్నందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసి కానోద్భవ పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ రంగనాయకీం శ్రీకాంతాయ కళ్యాణ ధీరధీర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.